డిస్ట్రిక్ట్ స్టాప్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా. కోటి పుత్లిబోడి చౌరస్తాలో ట్రాఫిక్ నాలుగు ఒక ఐదారు మంది కానిస్టేబుల్స్, ముగ్గురు ఎస్ఐలు, సిఐ గారు ఇక్కడ లైసెన్స్ లేనిది, నంబర్ ప్లేట్ లేనిది బండ్లది చెకింగ్ చేశారు. దాదాగా ఒక్కొక్కళ్ళ దగ్గర ఇప్పుడు నాలుగు వేలన్నర ఛాలెంజ్ చేశారు. ఒకళ్ళ దగ్గర ఏడు వేలు ఛాలెంజ్ చేశారు, ఒకళ్ళ దగ్గర మూడు వేలు ఛాలెంజ్ చేశారు, ఒకళ్ళ దగ్గర రెండు వేలు రూపాయలు ఛాలెంజ్. దాదాపుగా మినిమం మూడు వేలు ఉన్న బ్యాలెన్స్ కొంతమంది కట్టుకోలేక, అయితే మహిళలు కూడా దీంట్లో డ్యూ పెట్టినందుకు రోజు ఫైనల్ చేశారు. మరి ఎస్ఐ గారు మాట్లాడతారా, దానికి ఏమైనా ఆన్సర్ ఇస్తారా ఇవ్వరా తెలియదు. నేను డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషాని. ఇది పుత్లిబోడి, ఇది పుత్లిబోడి కోటిలో వస్తుంది, హైదరాబాదు. కోటి పుత్లిబోడి చౌరస్తా ట్రాఫిక్ పిఎస్. ముగ్గురు ఎస్ఐలు ఉన్నారు, ఆరు మంది కానిస్టేబుల్స్ ఉన్నారు, సిఐ గారు కూడా ఉన్నారు. దాదాపు ఇక్కడ చాలా ఛాలెంజ్ కట్టారు. అలాగానే ఒక డెబ్బై వేలు కనెక్షన్ అయింది ఇక్కడ. ఇప్పుడు పుత్లిబోడి చౌరస్తాలో ట్రాఫిక్ వాళ్ళు బండ్లు పట్టారు. అంటే లైసెన్స్లు డ్యూలు ఉన్నాయి, ఛాలెంజ్ గివే ఖాళీ. అంటే ఎవరు తాగుబోతులు ఎవరు లేరు, వాళ్ళు డ్యూలు ఉన్నాయి, బ్యాలెన్స్ కట్టిపిస్తున్నారు. దాదాపుగా ఇప్పుడు చూస్తున్నా నేను, దాదాపుగా అంటే ఇప్పుడు అరవై డెబ్బై వేలు ఇప్పుడే కనెక్షన్ అయినాయి ఇక్కడ. ఒక్కొక్కరి దగ్గర ఏడు వందలు, పదిహేను వందలు, మూడు వేలు, నాలుగు వేలు, ఏడు వేలు దాకా కనెక్షన్ ఒక్కొక్కరి దగ్గర ఛాలెంజ్ అయింది, ఏడు వేలు దాకా. ఇప్పుడు ఇది ట్రాఫిక్ పుత్లిబోడి, ఇది పుత్లిబోడి చౌరస్తాలో కోటి హైదరాబాద్. ఇది చూడండి, పాపం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి నానా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి వీళ్ళు డ్యూలంతా రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగు ఉన్న డ్యూలే కట్టిస్తున్నారు. ఇది పుత్లిబోడి చౌరస్తాలో.
ఇది కోటి పుత్లిబోడి చౌరస్తా. పుత్లిబోడి చౌరస్తాలో ట్రాఫిక్ ఎస్ఐ గారు, ఇద్దరు ఎస్ఐలు, మా ఐదారు కానిస్టేబుల్స్, బైక్ అంటే నంబర్ ప్లేట్ లేని వాళ్ళకు, లైసెన్సు, హెల్మెట్ లేని వాళ్ళకు అనే బైకింగ్ చెకింగ్ చేస్తున్నారు. ఇక్కడ దాదాగా కానీ ఒక్కొక్కళ్ళ దగ్గర నాలుగు వేలు నర, మూడు వేలు, ఏడు వేలు దాకా ఇవాళ దాకా ఛాలెంజ్ చేశారు. దాదాగా ఇప్పుడు పుత్లిబోడి చౌరస్తాలో ట్రాఫిక్ పిఎస్ఓలు దాదాగా లేదైనా కానీ ఒక అరవై వేలు అయితే కనెక్షన్ చేశారు ఇప్పుడు. ఎందుకంటే
నేను డీటెయిల్ చేసే అంటున్నా వెహికల్.
ఎన్ని అయినాయి మేడం? ఎన్ని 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 డీలు ఉన్నాయి? మూడు ఉన్నాయి. అమౌంట్ ఎంత? అమౌంట్ కిత్తా
Six seventy.
కిత్తా బన్ రే अब कितना भरे अभी? बारह सौ फोर सेवेंटी फाइव.